ఎన్టీఆర్ మీల్ పేరుతో పాన్ ఇండియా సర్వీస్ జరుగుతోందట. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ సరికొత్తగా చరిత్ర సృష్టిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతోంది. నిజంగా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రభంజనం అంటే వేరే లెవెల్లో ఉంటుంది. సో అందుకే ఒక పాన్ ఇండియా సర్వీస్ ని ప్రారంభించినట్టుగా అయితే సమాచారం. సో ఎన్టీఆర్ మీల్ పేరుతో పాన్ ఇండియా సర్వీస్ ని మొదలు పెట్టినట్టుగా తెలుస్తోంది. మరి జూనియర్ ఎన్టీఆర్ కోసం చేస్తున్నారా? సో తారక్ కి సంబంధించిన ఈ విషయం మాత్రం అసలు వేరే లెవెల్లో ఉంది. సో ఎన్టీఆర్ మీద ప్రేమతో చేస్తున్న ఈ విషయాన్ని చూసి అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఎన్టీఆర్ కి సంబంధించిన మీల్ పేరుతో ఫుడ్ డెలివరీకి సంబంధించిన ఈ విషయాన్ని చూసి అందరూ ఎంతో ఆనందంగా అయితే చెప్పుకుంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం అయితే సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్ గా మారుతోంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే నిజంగా ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఎంతగానో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ విషయం ఖచ్చితంగా అందరికీ కూడా తెలియాలని ఎంతో చక్కగా చెప్తున్నారు. సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించిన ఈ విషయాన్ని చూసి junior N T R fans trend set చేస్తున్నందుకు అభిమానులు కూడా సూపర్ అని, ఇలాంటి ఫ్యాన్స్ కేవలం మన ఎన్టీఆర్ కి మాత్రమే ఉంటారంటూ చెప్తున్నారు. కాబట్టి ప్రస్తుతం అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అంటూ మెచ్చుకోవాల్సిందే. సో ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా దీని గురించి తెలుసుకుని సూపర్ అని ఇలాంటి సేవని చేయడం చాలా గొప్ప విషయం అంటూ చెప్పుకుంటున్నారు.